మాట ఇంత.
ఓకే, ఇది థైరాయిడ్ ప్రొఫైల్ రాస్తే మళ్ళీ బీపీ చేయించుకోండి. కొన్ని ఈరోజు మనం ఇక్కడ ఏంటంటే పారిశుద్ధ కార్యక్రమాల కోసం వాళ్ళకు హెల్త్ చెకప్ కోసం ప్రోగ్రామ్ ఇక్కడ అరేంజ్ చేశాము. ఏదైతే ఇంతమంది అయితే మనకు ప్రొఫైల్ కార్డ్ అని చెప్పేసి ఒక కార్డు కూడా మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కార్డు దీంట్లో వాళ్ళ యొక్క మొత్తం కంప్లీట్గా వ్యక్తిగత వివరాలు మొత్తం తీసుకుంటాం. ఫ్యామిలీ హిస్టరీ, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఏంటిది, గతంలో వాళ్ళకి ఏమైనా డిసీజెస్ ఉన్నాయా, లేకుంటే ఏంటిది ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటిది అని చెప్పేసి మొత్తం వాళ్ళ హిస్టరీతో పాటు మొత్తం టోటల్ దీంట్లో మనము ప్రిజర్వ్ చేస్తున్నాము. ఇక్కడ కూడా మనకు చాలా రకాలమైన పరీక్షలు చేస్తున్నాం. ఇక్కడ థైరాయిడ్ ప్రొఫైల్ అయితే ఏంటిది, కొలెస్ట్రాల్కు సంబంధించింది కావచ్చు, తర్వాత హిమోగ్లోబిన్ ఎంత ఉన్నది, షుగర్ పరీక్ష చేయడము, ఇలాంటి పరీక్షలు కూడా మనం ఇక్కడ హెల్త్ క్యాంప్లలో చేస్తున్నాము. ఈ క్యాంపులలో యొక్క వాళ్ళకి ఏదైతే మనము సర్వీసెస్ ఇస్తున్నామో, తీసుకున్న ఏదైతే ఉందో టోటల్ దీంట్లో మనము భద్రపరుస్తున్నాము. దీంట్లో మనం ఇక్కడ నుంచి తీసుకున్న శాంపుల్ని కూడా మనకు కరీంనగర్లకు టీ హబ్కు పంపించి కూడా వాళ్ళ యొక్క బ్లడ్ ఎగ్జామినేషన్ చేపించి వాళ్ళకు ఏదైతే ప్రాబ్లమ్ ఏమైనా ఉందా లేదా అనేది ఐడెంటిఫై చేసి మళ్ళీ ఒకసారి వాళ్ళకు మనం తీసుకొచ్చి ఏమైనా నీడ్ ఉన్నది అనేది ట్రీట్మెంట్ కంపల్సరీ చేపిస్తున్నాం. దీంట్లో వాళ్ళు ఏమైనా గతంలో వాళ్ళు ఏమైనా ఆల్కహాల్ హిస్టరీ ఉందా, స్మోకింగ్ హిస్టరీ అంటే తాగుడు ఏమైనా ఉందా, లేకుంటే బీపీ షుగర్ ఉందా, ఉంటే ఏం మందులు వాడుతున్నారు ఏంటి అని చెప్పేసి ప్రైవేట్ మందులు కాకుండా మనమే అక్కడిక్కడ పరీక్షలు చేపించి అన్ని రకాలమైన పరీక్షలు చేపించి వాళ్ళ హెల్త్ స్టేటస్ని మనం భద్రపరుస్తూ ఏమి ప్రజెంట్ ఏమన్నా అవసరం ఉందా అక్కడ వరకు కూడా చూసి వాళ్ళ కంపల్సరీగా మనము అన్ని విధాలుగా పరీక్షలు చేసి వాళ్ళ స్టేటస్ని మాత్రం కంపల్సరీ తెలుసుకోవాలనుకున్నాము. వాళ్ళకి కావాల్సిన మందులు ఇప్పుడు గతంలో ప్రైవేట్ మందులు వాడినా కూడా మనకి ఎన్సిడి కింద షుగరు, బీపీ రెండు రకాలే కూడా మనకు ప్రైవేట్కి సంబంధించినంత మందులు క్లారిటీగా క్లియర్ మందులు ఉన్నాయి మన దగ్గర. ఆ మందులు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంటుంది. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మనము దీంట్లో భద్రపరిచి కంపల్సరీగా వాళ్ళకు ఏదైతే బెనిఫిట్ కావాలనేది ఏంటది కంపల్సరీగా దీంట్లో పరీక్షలు చేసి మనం ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తున్నాము. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాం ద్వారా ఏదైతే వాళ్ళకు ఉందో ఈ టీమే మనం వాళ్ళ దగ్గరికి వచ్చేసి అన్ని రకాలమైన పరీక్షలు చేస్తున్నాము.